ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో రాజీవ్ గృహకల్ప ప్రాంత ప్రజలందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మాది కాకినాడ పట్టణము, దుమ్ములపేట ప్రాంతము. మరి నా పేరు లాజరు, గవర్నమెంట్ మ్యారేజ్ రిజిస్టర్గా ఉన్నాను. మరి దేవుడు మాకు దుమ్ములపేట ప్రాంతంలో ఒక చిన్న పరిచర్యనిచ్చాడు. అయితే దేవుని ప్రేమను బట్టి, దేవుడు మాకు చెప్పినటువంటి మాటను బట్టి ఈ ప్రాంతానికి వచ్చి మరి యేసుక్రీస్తు వారి యొక్క రక్షణ సువార్తను ప్రకటించడానికి మరి దేవుడు మమ్మల్ని ప్రేరేపించాడు కనుక ఒక 5 నిమిషాలు మరి కొన్ని మాటలు తెలియజేయాలని మేము ఇష్టపడుతూ ఉన్నాం. మరి దయచేసి మీరు మీ పనులు చేసుకుంటూనే మరి ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియారా, ఈ భూమి మీద ఎంతో మంది ధనవంతులు, రాజులు, జ్ఞానవంతులు, విజ్ఞానవేత్తలు, శాస్త్రవేత్తలు, పండితులు ఎంతో మంది గొప్ప గొప్ప వారు పుట్టారు. వారు పుట్టుకతో ధనవంతులు కాదు, పుట్టుకతో మేధావులు కాదు, పుట్టుకతో జ్ఞానవంతులు కాదు, పుట్టుకతో శాస్త్రవేత్తలు కాదు. వారు ఎంతో కష్టపడి, ప్రయాసపడి, కృషి చేసి, సాధన చేసి వారు గొప్పవారయ్యారు, మేధావులయ్యారు, విజ్ఞానవేత్తలు, శాస్త్రవేత్తలుగా అయ్యారు. అలాగే ప్రియరా, మనం ఇంకా ఆలోచన చేస్తూ ఉంటే మరి కొంతమంది మరి దొంగతనాలు చేసేవారుగా, మోసాలు చేసేవారుగా, మరి అలాంటి వారు కూడా మనకు కనబడుతూ ఉన్నారు. పోని వారైనా మరి తల్లి గర్భం నుంచే దొంగతనాలకు మోసం చేసేవారుగా పుట్టారా, దొంగలుగా పుట్టారంటే కాదండి. వారు ఈ భూమి మీద జీవిస్తూ ఉన్నప్పుడు వారి జీవితం మీద వారికి విరక్తి కలిగి, వారి జీవితం మీద వారికి సరైనటువంటి అవగాహన లేక వారు చాలా మంది మరి నశించిపోతూ ఉన్నారు, చాలా మంది మరి పాడైపోతూ ఉన్నారు. ప్రియారా, మరి అంటాను, మరి ధనవంతులైనా, పేదవారైనా, గొప్పవారైనా, గొప్పవారు కానివారైనా, మంచివారైనా, చెడువారైనా, చెడ్డవారైనా, ఎవరైనా కూడా మరి లోకాన్ని మరి విడిచి వెళ్ళిపోతారు. అయితే దేవుడు మనం చనిపోవడానికి ఈ భూమి మీద పుట్టించలేదు. కానీ దేవుడు ఆదామమును సృష్టించిన తరువాత మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి అని చెప్పారు. కానీ ఈరోజు చాలా మంది జీవితాల్లో ఆశీర్వాదం లేదు, ఈరోజు చాలా మంది జీవితాల్లో ఫలింపు లేదు. ప్రియరా, మరి రోమీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలో ఒక మంచి మాట కనబడుతుంది. 5వ అధ్యాయము 12వ వచనంలో, ఇట్లుండగా ఒక మనుషుల ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించునో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తి ఆయెను. ప్రియరా, ఒక మనుషుని ద్వారా పాపము ఎన్ని లోకములకు వచ్చింది, పాపం ద్వారా మరణము వచ్చింది. అందుకే ప్రియరా, మరి భూమి మీద జీవిస్తున్నటువంటి మనుషులు చనిపోతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. అయితే మనము మరి పాపులుగా చనిపోవాలని దేవుడి ఉద్దేశం కాదు. మనము గొప్పవారిగా చనిపోవాలి, మనం మంచివారిగా ఉండాలి. అందుకే అదే ప్రియ దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ప్రియరా, కొన్ని మాటలు మీకు మేము తెలియజేస్తూ ఉన్నాం. మేము ఏ పాపం చేయలేదండి, మేము ఏ తప్పు చేయలేదండి అని మీరు చెప్పొచ్చు. కానీ ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పాలని ఇష్టపడుతూ ఉన్నాను. మీరు ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడు మీరు మంచి మార్గంలో వెళ్ళినా అవతల వ్యక్తి రాంగ్ రూట్ లో వచ్చి ఏంటి వచ్చినప్పుడు అక్కడ యాక్సిడెంట్ ప్రమాదం జరుగుతుంది. అప్పుడు గాయాలు తగులుతాయి. మరి నేను బాగానే వెళ్తున్నాను కదా, నాకు ఎందుకు గాయాలు తగిలాయి అని మీరు అనగలరా? అనలేమండి. అలాగే ప్రియరా, ఈ లోకంలో మనము బాగానే బ్రతికిన మన పూర్వీకులు పాపం చేయడం వల్ల ఆ పాప స్వభావము మరి మనుషులందరి మీద ఏలుబడి చేస్తుంది. కనుక ప్రియరా, ఆ పాపాన్ని తీసివేసుకునే అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. మరి గాయానికైనా పాపానికైనా మందు ఉంది. మరి మనకు గాయం తగిలినప్పుడు ఎలాగైతే మందు వేసుకుంటామో అలాగే మనలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసుకోవడానికి ఒక మందు ఉంది. ఆ మందు ఏంటో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కార్చినటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తము. ఏంటి, ఆయన రక్తంలో ఏ పాపము లేదు. ఆయన పాపము లేకుండా జీవించాడు, పాపం చేయకుండా జీవించాడు. అందుకే ప్రియరా, ఆయన రక్తం ద్వారానే మనకు విమోచన కలుగుతుంది. మన రక్తంలో పాపం ఉంది. ఈ పాపాన్ని తీసివేయాలంటే మరి పాపము లేని పరిశుద్ధమైనటువంటి రక్తం కావాలి. ఆ రక్తము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఉంది. కనుక మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విశ్వసించినప్పుడు ఏంటి, ఆయన నమ్మినప్పుడు ఏంటి, మనము పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చిదిద్దబడతాం. మరి యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో ఒక మంచి మాట ఉంది. మీరు మరి సమస్తమైన దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తాడు. మీ పాపములు మీరు ఒప్పుకోవాలి అని అంటున్నాడు. కనుక ప్రియరా, మరి మన మనస్సాక్షి తెలుసు మనం ఎన్ని పాపాలు చేశామో. కనుక మనము చేసినటువంటి సమస్తమైనటువంటి దుర్నీతి నుండి మనల్ని విడిపించాలి అంటే మన పాపములు మనం ఒప్పుకోవాలి. ప్రభు యేసుక్రీస్తు వారు మనందరి కోసం రక్తాన్ని చిందించాడు, ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన రెండవ రాకడలో తిరిగి రాబోతున్నాడు. కనుక మీరు మరి విశ్వసించినట్లయితే మీరు మీ కుటుంబాలు కూడా రక్షించబడతాయి. కనుక మరి ప్రేమతో ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియరా, ఈ మాటలు విని సత్యాన్ని తెలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని బ్రతమలాడుకుంటూ ఉన్నాం. అలాగే మీకు ఇంకా లోతైన విషయాలు తెలియాలంటే మరి పరిశుద్ధ గ్రంథమైన జీవ గ్రంథాన్ని చదవండి. ఇంకా అనేకమైనటువంటి లోతైన సత్యాలు మనకు తెలియబడతాయి. అలాగే ప్రియ, ఇంకొక విషయాన్ని చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఈ భూమి మీద ఏ మనిషి మనల్ని మార్చలేడండి. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా పాపం ఉంది. కాబట్టి ప్రియ, మనుషులు మనల్ని మార్చలేరు, కానీ దేవుడు వాక్యము మనల్ని మారుస్తుంది. మరి మమ్మల్ని కూడా ఎవరు మార్చలేదు. దేవుని యొక్క వాక్యమును బట్టే ఈరోజు మేము మీ మధ్యకు ఈ యొక్క రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. కనుక ప్రియుల, మనము మనుషుల వైపు చూసేవారుగా ఉండవద్దు, దేవుని వైపు చూద్దాం. దేవుడే మనం రక్షిస్తాడు, మనల్ని సంరక్షించే దేవుడు. కనుక అటువంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఈ సమయంలో మరి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తాను ఈ ప్రాంత ప్రజల కొరకు.
దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. ఇదిగో ఈ రాజీవ్ గృహకల్ప ప్రాంత ప్రజలను తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు మీ మాటలు విన్నారు. ఆ మాటల సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుని సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, ఇదిగో ఈ అపార్ట్మెంట్స్ లో ఎందరైతే చిన్న బిడ్డలు ఉన్నారో, చదువుతున్న బిడ్డలు ఉన్నారో, అయ్యా వృద్ధులు ఉన్నారో, అయ్యా చేతి పని చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు, వ్యాపారాలు చేసేవారు ఉన్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయండి. అలాగే నాయన తండ్రి ప్రభువా, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో, అయ్యా ఏ కుటుంబంలో సమాధానం లేకుండా ఉన్నారో ప్రభువా, ఇదిగో ప్రతి ఒక్కరికి మీరే సహాయం దయచేయండి, కృప చూపించండి. ఇదిగో అపార్ట్మెంట్స్ నుండి బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, సహాయం దయచేయమని ఇదిగో నీ దీన సేవకునిగా ఈ యొక్క ప్రాంత ప్రజలందరి కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మా ప్రార్థనలు మీరు అంగీకరించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.